B nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలోని పెండింగ్ పాల బిల్లులు వెంటనే చెల్లించాలని విజయ డైరీ పాల ఉత్పత్తిదారులు డిమాండ్ చేశారు. గురువారం మండల కేంద్రంలోని హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారిపై ధర్నా చేశారు. పాల ఉత్పత్తిదారులు రోడ్డుపై పాలను పారబోసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పాల బిల్లులు సరిగా రావటం లేదన్నారు. మూడు నెలల బిల్లులు రావాల్సి ఉందని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులతో పశువులకు దానా పెట్టలేకపోతున్నామని, ప్రభుత్వం వెంటనే బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పాల ఉత్పత్తిదారులు రాజేందర్ రెడ్డి, యాకూబు, విజేందర్ రెడ్డి, రంగారాతి, శ్రీశైలం తదితరులు రైతులు పాల్గొన్నారు.
నాదే మంచిగా.